నట సార్వభౌమ శ్రీ ఎన్టీ రామారావు గారి శతదినోత్సవ వేడుకలు ఇలా జరుపుకుంటున్న సందర్భంలో నన్ను ఆహ్వానించి వారి గురించి చెప్పాలని అడిగినందుకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆయన గురించి చెప్పాలంటే నిజంగా అందరూ చెప్తున్నట్టుగా అసలు దాని లోపల ఇమడలేము. ఇక నా అనుభూతి చిన్నదాన్ని, ఆయన సినిమాలు ఎన్ని చూశాను, ఓ క్లాప్స్ కొట్టి విజిల్లు కొట్టి పక్కనున్న వాళ్ళు ఎంజాయ్మెంట్.
అదే. ఆ!
నాలుగైదేళ్ళు అంతే. గుండమ్మ కథ, నర్తనశాల, మిస్సమ్మ. అసలు కృష్ణుడిని మీరు చూసారా?
ఏంటండి? ఆ!
ఆయనే కృష్ణుడు ఎలా ఉంటారండి? ఆ రామారావు గారండి. ఆ నీల మేకప్ ఏంటి, ఆ నడక ఏంటి, ఆ డిక్షన్ ఏంటి, ఆ పలుక ఏంటి, ఓ my God.
హ్మ్. హ్మ్.
So మా పిల్లలకంతా కృష్ణ పరమాత్ముడు అంటే అది రామారావు గారే. నాలుగేళ్ళు ఐదేళ్ళు పసిబిడ్డని ఆయన ఉన్న కాలంలో నేను హీరోయిన్గా ఆయనతో యాక్ట్ చేశాను అనేదే ఎప్పుడో పూర్వజన్మ చేసుకున్న పుణ్యాలు అంతే. లేకపోతే నేను అనుకుంటానా నాలుగేళ్ళు ఐదేళ్లతో ఆయన ఆయనతో హీరోయిన్గా నేను యాక్ట్ చేస్తానని? అప్పటికి తమిళ్లో నేను ఒక ముప్పై నలభై సినిమాలు యాక్ట్ చేశాను. మా మాస్టర్ గారు శైవ గారికి అరవయో పెళ్ళి, వాళ్ళ భార్య భర్తల్ని కూర్చోబెట్టి, అప్పుడు ఎంజీఆర్ గారు చీఫ్ మినిస్టర్, ఇక్కడ ఇక్కడే మ్యూజిక్ అకాడమీలో ఇక్కడే ఉండేవారు రామారావు గారు అప్పుడు.
అవును.
సో ఆయన yet to become chief minister. So ఇద్దరిని నేను కలిపి స్టేజ్లో పెద్ద ఫంక్షన్ చేసింది ఆ భగవంతుడి యొక్క కృప. సాధారణ మ్యాటర్ కాదు అది.
హ్మ్.
ఇద్దరిని కలిసి చేయడం అనేది, వాళ్ళిద్దరు ఎంత అభిమానం నా మీద పెట్టుకుంటే అలా వచ్చి మా మాస్టర్ గారికి ఆశీర్వదించి, నన్ను ఆశీర్వదించి, విజయ, ప్రభ వీళ్ళందరూ కూడా శైవ గారి శిష్యులే. సో వాళ్ళందరినీ పిలిచాను నేను. పిలిచి రండరా ఒక్కొక్క ఐటెం చేయాలి మనం అని చెప్పి నా రోహిణి నాట్యాలయ బ్యానర్లోనే నేను చేశాను.
ప్రామిస్ ఓకే.
ఇలా దేవుడు ఒకటి చెయ్యాలి అని పెద్దవాళ్ళని పెట్టి వాళ్ళు వచ్చి ఎంత గొప్పగా మాట్లాడారంటే, అది ఫస్ట్ నేను ఆయన్ని చూసి తెర మీద కాకుండా ఫస్ట్ ఆయన.
హ్మ్.
అప్పుడు నేను అన్నాను, సార్ మీరు సీఎం అయిన తర్వాత అయిన వెంటనే వచ్చి వాలేది నేనే. ఆయన ఎవరండి, ఆయన ఏంటండి, ఆయన కాదనే వాళ్ళు ఎవరండి, ప్రేక్షకులు అండి.
ఆ! హ్మ్. ఆ!
సో నెక్స్ట్ సరేమ్మా అన్నారు. ఆయన సీఎం అవ్వడం, నేను ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళడం, ఆయన నన్ను రిసీవ్ చేసుకోవడం, ఆ తర్వాత వాళ్ళందరితోటి ఆయన టేబుల్లోనే మేమందరం రమ్మ భోంచేద్దురు అని చెప్పి భోజనాలు పెట్టడం. తారకమ్మకి ఇంటర్వ్యూ ఇవ్వడం తెలీదు, మీరు దగ్గరుండి కొంచెం చెప్పండి. అలాగేనండి, నా భాగ్యం అండి అని చెప్పి తారకమ్మ గారు చెప్తూ ఉంటే నేను అలా చెప్తూ ఉండేదాన్ని. అలాగయింది ఆ ఫస్ట్ ఇన్సిడెంట్, మర్చిపోలేను నేను సీఎం అయిన తర్వాత. ఆ తర్వాత ఇంకొక అకేషన్, నాకు వంద సినిమాలు నేను యాక్ట్ చేసిన దానికి ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ చేశారు. అలాగే హైదరాబాదులో రవీంద్ర భారతిలో ఒక అసోసియేషను పెద్ద ఫంక్షన్ చేశారు. అప్పుడు అక్కడ పొన్నయ్యన్ కమిషన్ గారు వచ్చారు, జమున గారు అందరూ వచ్చారు. నా మనసులో రామారావు గారు రావాలి అని ఆశపడి ఇన్విటేషన్ వేసారు.
అని ఉండింది.
ఈయన పేరు లేదు. నేను ఫోన్ చేశాను ఇక్కడి నుంచి, దానికేమ్మా నేను వస్తాను అని చెప్పి ఆరున్నరకి ఫంక్షన్ అంటే ఐదున్నర కల్లా వచ్చేసారు ఆయన.